తిరుమల పవిత్రతను దెబ్బతీసి హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించాలని భూమన కరుణాకర్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మండిపడ్డారు. జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీటీడీ బోర్డు సభ్యులు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని మతాలను గౌరవిస్తూ సెక్యులరిజాన్ని ప్రోత్సహిస్తుందనడానికి నిదర్శనం కూటమి ప్రభుత్వం పాస్టర్ సహోదరులందరినీ గౌరవిస్తూ నెలకి 5,000 రూపాయలు గౌరవ వేతనం విడుదల చేయడం జరిగిందని, కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న 3 నెలల్లోనే ఈ కార్యక్రమాన్ని అమల్లో పెట్టడం ప్రభుత్వ విజయమని ఆయన తెలియజేశారు. ముఖ్యంగా మాజీ టీటీడీ చైర్మన్ వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల గోశాలపై చేస్తున్న అసత్య ప్రసారాన్ని ఎమ్మెల్యే నెహ్రూ తీవ్రంగా ఖండించారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసి హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి అసత్య ఆరోపణ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. తిరుమల తిరుపతి దేవస్థానంకు 3 గోశాలలున్నాయని, ఒకటి తిరుమలలో, రెండవది పొలమనేరులోను, మూడవది తమ్మాయిపాలెంలోనూ ఉన్నాయన్నారు. 1956లో టీటీడీ గోశాల ఏర్పాటు చేసిన దగ్గర నుండి ఈ 3 గోశాలలో నెలకు 12 గోవులు చనిపోతున్నాయని, నెలకు 15 గోవులు గోశాలలో పుట్టడం, దానం ఇవ్వడం ద్వారా వస్తున్నాయని, గోశాల ఏర్పాటు చేసిన దగ్గర నుండి ఇదే తంతు జరుగుతుందని ఆయన తెలియజేశారు. వచ్చే బోర్డు మీటింగుల్లో అసత్య ఆరోపణలు చేస్తున్న భూమన కరుణాకర్ రెడ్డిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని తాను డిమాండ్ చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మరిశెట్టి భద్రం, జీను మణిబాబు, జాస్తి వసంత్, బొద్దిరెడ్ల సుబ్బారావు, బద్ది సురేష్, గండే కాశీ విశ్వనాథ్, సాంబతుల చంద్రశేఖర్, కోడూరు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఫ్రైడే సందర్భంగా మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమో వెంకటేశాయ. సెక్యులర్ వ్యవస్థను గౌరవించేటటువంటి ఒక కూటమి ప్రభుత్వంగా ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఫాస్టర్ సోదరులకు అందరికీ కూడా నెలకే 5,000 రూపాయల చొప్పున పారితోషికం ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అది నిర్ణయం తీసుకున్నటువంటి 3 నెలలకి వర్తింపజేస్తూ ఒక్కొక్క పాస్టర్కి కూడా 35,000 రూపాయలు ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అకౌంట్లు పడిపోయినాయి ఆల్రెడీ. మన జగ్గంపేటలో చూసుకుంటే 42 మంది పాస్టర్ సోదరులకు వచ్చాయి. గండేపల్లిలో చూసుకుంటే 25 మందికి వచ్చాయి. కిర్లంపూడిలో చూసుకుంటే 36 మందికి వచ్చాయి. సెక్యులర్ వ్యవస్థను గౌరవించేటటువంటి ప్రభుత్వం ఇది, అందరి ప్రభుత్వం అనడానికి ఇదొక్క ప్రధాన నిదర్శనం. ఎందుకంటే ఇటీవల కాలంలో కొద్దిమంది ప్రభుత్వులు హిందుత్వాన్ని మరుగున పరచాలి, బస్టు ప్రకటించాలి, ఇబ్బందులు కల్పించాలి అని చెప్పి లేనిపోయినటువంటి అభూత కల్పనలు సృష్టిస్తూ గందరగోళం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల మీరు చూశారు, టీవీల్లో కానీ పత్రికల్లో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మీద వస్తున్నటువంటి కథాను కథల పుంకాలు. సాక్షాత్తు ఎవరైతే రెండుసార్లు టీటీడీ సభ్యుడిగా, రెండుసార్లు టీటీడీ చైర్మన్గా ఏ రకమైనటువంటి నైతిక విలువలు లేనటువంటి, అర్హత లేనటువంటి అతను నాస్తికుడో తెలీదు, యక్షమిస్టో తెలీదు, అంటే విప్లవకారుడో తెలీదు, మతోన్మాదో తెలీదు. అటువంటి వ్యక్తి 4 దఫాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆనాటి ప్రభుత్వాలు అతనికి అవకాశం కల్పించాయి. అతను అన్నటువంటి మాటలను ఒక్కసారి మనం జ్ఞప్తి తెచ్చుకుంటే సింపుల్గా, నేను ఏదో టీవీలో చూశాను, ఆశ్చర్యం వేసింది, ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తికి టీటీడీ చైర్మన్ ఇచ్చారా? టీవీలో పీసీఆర్లో ప్లే చేస్తే. అంతేకాదు, తనకు విప్లవకారుల ఆదర్శ భావాలు ఉన్నటువంటి వ్యక్తిగా వెళ్ళి దండలు మార్చుకుంటాడు, హిందూ సాంప్రదాయాన్ని నమ్మనంటాడు. సరే, అది తన వ్యక్తిగత విషయం అనుకుందాం. అతను టీటీడీ చైర్మన్ చేసిన తర్వాత మనిషిలో మార్పు రావచ్చు. ఇప్పుడు నేను గతానికి ఇవాళకి నాలో చాలా మార్పు వచ్చింది. ప్రజాసేవే నిరంతరం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో ఉండేవాడు. ఇవాళ ప్రజాసేవతో పాటు మాధవ సేవ కూడా చెయ్యాలి అనేటటువంటి మార్పు నాలో వచ్చింది. అలాగే మార్పు రావచ్చు. టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ కరుణాకర్ రెడ్డి, తన కూతురు పెళ్ళి క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశాడు. రాడికల్ వ్యవస్థే పుట్టనప్పుడు వీళ్ళ అన్నగారు కానీ ఇతను కానీ తిరుపతి యూనివర్సిటీలో విప్లవ కార్యక్రమాలు సంఘాలు పెట్టి ఇటు హిందూ మతాన్ని ద్వేషించేవారు, హిందూ సాంప్రదాయాన్ని ద్వేషించేవారు, భారత రాజ్యాంగాన్ని ద్వేషించేవారు. ఇటువంటి వ్యక్తులకి హిందూ మతం మీద కానీ భారత రాజ్యాంగం మీద కానీ నైతికంగా ఏం హక్కు ఉంటుంది మాట్లాడటానికి? ఇవన్నీ పోయాయి. ఇక్కడ అతను ఒక అభియోగం చేశాడు. నేను సూటిగా కరుణాకర్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, నీ గుండె మీద చేసుకుని నువ్వు 2 సార్లు బోర్డు మెంబర్గా కానీ, 2 సార్లు నువ్వు చైర్మన్గా కానీ, తిరుపతిలో ఉన్నటువంటి గోశాలను ఎప్పుడైనా నువ్వు పరిశీలించావా? పలమనేరులో ఉన్నటువంటి గోశాలను పరిశీలించావా? తమ్మయ్యపాలెంలో ఉన్నటువంటి గోశాలను పరిశీలించావా? ఏది ఎక్కడుందో తెలీదు, ఎలా నిర్వర్తిస్తున్నారో తెలీదు. నీకున్నది ఏంటంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరికీ కూడా హిందూ సాంప్రదాయం మీద నమ్మకం లేని వ్యక్తులు. నిన్ను తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్ చేస్తే నువ్వు దాన్ని ఎందుకు ఉపయోగించుకున్నావో ప్రజలందరికీ తెలుసు. దండుకోవడానికి ఉపయోగించుకున్నావు. ఎంత ఆశ్చర్యం ఏంటంటే ప్రత్యక్షంగా నేను ఎక్కడెక్కడో చనిపోయిన అన్ని బొమ్మలన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ చూపెట్టి, ఇందాక ఎవరో ఓ టీవీలో ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, అసలు గోశాలల్లో ఈ జంతువులు ఇలాగున్నాయి, ఇవి ఉన్నాయని చూపెట్టాలి కదా, మేము ఈ మేతేత్తనం ఈ గడ్డేత్తనం అని చెప్పి అంటున్నాడు. అంటే పిచ్చోడో మంచోడో నాకు అర్థం కాలే. రోజు ప్లే చేస్తున్నారు, చనిపోయిన వాటిని చూపెడుతున్నారు, బాగున్న వాటిని చూపెడుతున్నారు. ఆయన కనపడటం లేదేమో. ఇవన్నీ గొడవ ఎందుకు? నిన్ను రమ్మన్నారు కదా. ఏ వ్యక్తి అయితే ఆరోపణ చేశాడో కరుణాకర్ రెడ్డి, ఆ కరుణాకర్ రెడ్డి గారు దర్జాగా గోశాలకెళ్ళి పరిశీలించి వాస్తవాలను తెలుసుకోవచ్చు కదా. వస్తానన్నావు కదా, ఎందుకు వెళ్ళలేదు? దానికి గల కారణం ఏంటి? వాస్తవాలు బయటపడిపోతాయనా?
ఒక ఎంపీ గారిని కొడుకుని పంపాడు. ఏం తెలుస్తుంది బొడ్డోడికి? కొడుకు ఎంపీ గారు వెళ్ళడం ఏంటండి? ఆరోపణ చేసింది ఈయన. నిజంగా ఈయనలో చిత్తశుద్ధి ఉండి ఈయన చేసినటువంటి ఆరోపణలు నిజమని అనుకుంటే ఈయనే పోవచ్చుగా. వాళ్ళిద్దరిని ఏమీ చేయని వాళ్ళు ఈయన ఏం చేస్తారు? ఇదే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఒకరినొకడు ఏమీ చేసేది లేదు. అంటే నిన్నటిదాకా నీ భ్రమ ఉండొచ్చు, నీకు భయం ఉండొచ్చు, నిన్నటిదాకా నీ వ్యవహార శైలి, నీ ప్రభుత్వ విధానం నియంత్రించావు. అంతెందుకు, నీ మీద వచ్చినటువంటి ఇదే గోశాల మీద వచ్చినటువంటి ఆరోపణని పరిశీలించడానికి విజిలెన్స్నే బయటికి పంపనటువంటి, లోపలికి పంపనటువంటి పరిస్థితి, విజిలెన్స్ ఎంక్వైరీ జరగకుండా ఆఫ్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకు భయపడ్డావు ఆ రోజు? ఈరోజు మేము స్వేచ్ఛగా రమ్మంటున్నాం కదా, పోనీ వేళ వెళ్తావా? ఎస్కార్ట్ ఇస్తాం. నువ్వెవరిని కోరుకుంటే వాళ్ళని ఎస్కార్ట్గా ఇచ్చి పంపిస్తాం, వెళ్ళు వెళ్ళు, అక్కడ జరిగే అన్నీ చూడు, వాస్తవాలు ఎటో బయటపడతాయి. నీకు అది అమ్ములు లేవు. తిరుపతి రైల్వే స్టేషన్లో మనం దిగితే భక్తులుగా సినిమా హాల్ దగ్గర చూడండి, బ్లాక్ టికెట్లు అమ్ముకుంటారు. 10 రూపాయలు 50 రూపాయలు, 10 రూపాయలు 50 రూపాయలు, 10 రూపాయలు 50 రూపాయలు. అదే రకమైనటువంటి తంతు ఇతను చైర్మన్గా ఉన్న కాలంలో దర్శన టికెట్ కావాలా, దర్శన టికెట్ కావాలా, 5,000, 6,000, 7,000 కావాలి, దేవుణ్ణి చూడాలి, దానికి సులభతరంగా దొరుకుతుంది. ఒక 5,000 లెక్కేటి నాకు అనుకుంటాడు అప్పలరాజు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ టికెట్లు? దానికి నియమ నిబంధన ఉంది కదా. ఇవన్నీ చైర్మన్ ఆఫీస్ నుంచే వెళ్తాయి. నిష్ఠాతుడు అనుకున్నటువంటి వెంకటేశ్వరుడి మీద 100కి 100% దైవభక్తి ఉన్నటువంటి సుబ్బారెడ్డి ఆఫీస్ నుంచి కూడా ఈ రకంగా వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. వాళ్ళ ఆలోచన విధానం తిరుపతి వెంకటేశ్వరుని ఒక వ్యాపార వ్యవస్థగా సృష్టించుకుని ఆదాయ వనరుగా మార్చుకుని సంపాదించుకోవడానికే ఉపయోగించుకున్నటువంటి ఈ నికృష్టులు ఇవాళ నిష్ఠాతులుగా నియమ నిబంధనలతోటి తిరుపతి వ్యవస్థని ప్రక్షాళన చేయాలి, 100కి 100% అని కట్టుబడి పనిచేస్తున్నటువంటి మా మీద కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద కానీ బురద జల్లేటటువంటి కార్యక్రమం చేయడం చాలా నికృష్టమైనటువంటి కార్యక్రమం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. వాళ్ళని ఛాలెంజ్ చేసి చెప్తాను, నేను ఎస్టేట్ కమిటీ సబ్ కమిటీ మెంబర్ని, నేను కూడా భాగస్వామినే. ఈ మొత్తం తిరుపతి ఆస్తులు పరిరక్షించేటటువంటి విధానంలో కానీ, నిర్వహించేటటువంటి విధానంలో కానీ, నేను ఇందాక చెప్పినటువంటి తిరుపతి గోశాల కానీ, పలమనేరు గోశాల కానీ, తమ్మయ్యపాలెం గోశాల కానీ, మూడు గోశాలలుగా ఎందుకు వీటిని విభజించారు అని అనుకుంటే, ఎప్పుడూ కూడా పశు సంరక్షణ అన్నది మూడు విధాలుగానే ఉంటుంది. నువ్వు 10 పశువుల్ని ఇంటి దగ్గర నువ్వు మేపినా పాలిచ్చే వాటిని ఒక దిక్కున నువ్వు పెడతావు, ఒట్టిపోయిన వాటిని ఒక దిక్కున పెడతావు, ముసలి ముతక జబ్బుతోటి ఉన్న వాటిని ఒక దిక్కున పెడతావు. పశు సంపదను పరిరక్షించేటటువంటి బాధ్యత రైతు దగ్గర నుంచి వస్తున్నటువంటి ఆనవాయి. అదే విధానాన్ని 1956లో తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల ప్రారంభించినప్పుడు ఈ మూడు శాలల్ని విభజించి మూడు రకాలుగా పెట్టినటువంటి పరిస్థితి. ఇందులో తిరుపతి పాడి ఆవుల్ని, చూలి ఆవుల్ని, అంటే రేపో ఎల్లుండో నెలల్లోనూ ఈనేటటువంటి ఆవుల్ని అక్కడ ఏ కార్యక్రమానికి కావాల్సి వచ్చినా